ఈ ఇవాళ్ళు వీధిలో బోర్డు పెట్టి మరీ మనం అనిపిస్తున్నారా అయితే దొరుకుతుందిరా బోర్డు చుట్టగానే నాకుడిక నది అది అయితే తప్పకుండా దొరుకుతుంది నమస్కారం ఎవరు కావాలండి మీ ఇంట్లో ఏదో పోర్షను అదే బోర్డు చూసి వచ్చామండి మా ఇంట్లో పోర్షను నిన్ననే ఇచ్చేసామండి మరి ఆ బోర్డు మా అబ్బాయిని తీసేయమంటే వాడు మర్చిపోయాడు వాళ్ళే పని చేశాయండి ఎంత ఆస్ వచ్చాం చిన్న పోర్షన్ అబ్బాయి ఏం లేదండి ఈ వీధి చివర సూరగతులు సుబ్బమ్మ గారిని వాళ్ళ ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీ అయింది అని విన్నాను ఎవరు బాబు మీరు శ్రీమతి సురగత్ర నేనే బాబు అయితే సుబ్బమ్మస్కారం నమస్కారం అదే అచ్చు మా పెద్దమ్మ గారి కరెక్ట్ లోపలికి రండి బాబు కూర్చోండి నా ఇంటికి వచ్చి నన్ను మర్యాద చేస్తారేం బాబు మీరు కూర్చోండి అలాగే అలా కూర్చోండి అలా ఈ ఎం పని మీద వచ్చారు బాబు అదే చిన్న పని అండి మీంటో చిన్న పోస్ట్ బాబు పనిచే అది మా వాడికి అద్దెకిస్తారని అడగడానికి అవును బాబు మొన్నే ఈ వాటా ఖాళీ అయింది కానీ మా ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే రెండు షర్తులు ఉన్నాయి బాబు షరతులా ఏమిటండి అదే ఏం కాదు మా ఇంట్లో ఉండేవాళ్ళు బుద్ధిమంతులై ఉంటారు బుద్ధిమంతులు అసలు బుద్ధి అనే పదానికి మారుతారు మేమేనండి అసలు మా ఆఫీసు మొత్తం మీద ఇద్దరే ఇద్దరు బుద్ధిమంతున్నారండి ఒకటి రెండు మా ఊళ్ళో బుద్ధిమంతులకు ఇష్టారా బుద్ధిమంత్రికి మన ఇంటి పేరు బుద్ధిమంతులు వారా అందరూ ఏ మాత్రం లేదండి మంచిదా సాక్షాత్తు మా వాళ్ళు హనుమంతుంటారు హనుమంతుడు అంటున్నా అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదా పాయింట్కి వచ్చి పెద్ద వీల్లేదు బాబు బ్రహ్మచారులకు నా ఇల్లు అద్దెకి ఒక్క బ్రహ్మచారి వంద కోతులతో సమానం అని శాస్త్రం బాబు ఆ శాస్త్రం కరెక్టే కదండి మా మాత్రం బ్రహ్మచారి కాదు పెళ్లి అయిపోయింది అంచేత మీకు ఆ కోతులు బెడదే ఉండదు అవును కదా కాకపోతే ఇందులో చిన్న పాయింట్ ఉంది ఏమిటి బాబా ఇది ఆషాఢ మాసం కదండి మా వాడి భావి పుట్టింట్లో ఉంది కదా అయితే మీరు కొత్త కాపురం అన్నమా కాపురం కదా అదేమిటి బాబా అలా కంగారు పడతాం అవునండి మా చలి కొత్త కాపురం మీ మనోండి దాని పేరు లక్ష్మి బాబు మహాలక్ష్మి పక్క పక్కింటి పాపయమ్మ గారు మనోరాలు నాకు అతను పిల్లలేరుమా ఈ నెవర మన ఇంటికి కొత్తగా అద్దెకి వస్తున్నారమ్మా రండి బాబు వాటర్ చంద్ర గారు ఇదిగో బాబు ఇది గది చాలా విశాలంగా ఉంది కదా ఇదిగో చూడు మేపులు గీకులు కొట్టకూడదయ్యో గోళ్ల మీద గీతలు అవి గీయకూడదు ఇదిగో ఇది వంటిల్లయ్యా ఇదిగో కట్టి పుల్లలతో వంట చేయకూడదయ్యో వాళ్ళన్ని పొగుసూరిపోతాయి ఇది దొడ్డయ్యా ఇల్లు బాబు నాకు బాగా అద్దె రెండు వందలు బాబు రెండు నెలలు అద్దె భయాన ఇస్తాయి అలాగేనండి కాకపోతే కొంచెం అద్దె అదేమిటి బాబు సామాన్తో సహా రెండు వందలకి అద్దెకి ఇస్తుంటే ఎక్కువేసు ఒప్పేసుకోవడం కాదు ఒకటో తారీఖు కల్లా అద్దె డబ్బులు నా చేతిలో పడకపోతే ఇన్ని ఖాళీ చేయవాల్సిందే ఆషావం వెళ్ళిన వెంటనే నీ భార్యని కాపురానికి తీసుకురాకపోతే ఖాళీ చేయవలసిందే ఇంట్లో కాపురానికి వచ్చాక ఆ గదిలో గొడవ నా గదిలోకి వినిపించిందంటే బాగుందండి చాలా ఆ ఇంతకీ ఎప్పుడు దిగుతున్నారు ఎప్పుడు రేపు దిగిపోతాను అదృష్టం అంటే నీదిరా పర్మిచ్చుతో సహా ఇల్లు దొరికింది కంగ్రాచులేషన్స్ ఇల్లు ఇక దొరికిందిరా కానీ ఆషాఢ వెళ్ళాక పెళ్ళాలని ఇస్తామంటుండే అదేలాగా ఆవిడ చేస్తాం కానీ బ్రహ్మచారి అయినా నువ్వు కోతి వేషాలు వేయ కాబట్టి పిల్ల విషయం పట్టించుకో అతడట అయితే వరకే అవునండి నేను కాల్పిస్తాను అయ్యో మీకు ప్రేమ ఏమిటయ్యా కోడల పిల్లలు వచ్చే వరకు నేను సాయపడితే తప్ప చూడు ఒకసారి నేను ఉరిటికని పుట్టింటికి వెళ్ళినప్పుడు మా వారు పిల్లలు ఉన్నారు అబ్బా నేను చెప్పేదంతా శాంతం జనవయ్యా పెళ్ళైన కొత్తలో సరే నాలుగు వాంతులు అయినాయ్యాం ఇవ్వడానికి కంగారు పడి పుట్టింటికి వెళ్ళాను అక్కడికి నన్ను తప్పలేదా నేను ఆ తప్పలా నా పెళ్ళి ఊ తప్పలా తీరా చూస్తే తిన్న తరకా అకీర్తివాంతులు అన్నాడు డాక్టర్ అప్పుడు మీ బాబాయి ఇలాగే రోజు పన్నెండు సార్లు అదేమిటి కొత్తగా ఇంత దిగా కదా హోటల్లో ఫోన్ చేస్తే ఆరోగ్యం చెడిపోతుందని నేనేదేమన్నా లక్ష్మి సరే లేవయ్యా బాబా నుంచి అలాగే ఉండాలి మరి ఈ పూటకి నేను కోరుంటానులే అయ్యేలా అది సరే గాని బాబు ఆషాఢ మాసం అని కోడల పిల్లని పుట్టింటికి పంపించావు ఉత్తరాలైనా రాస్తున్నావా సరిగ్గా మా వారులాగాని వారు ఇంటి వారానికి ఏడు ఉత్తరాలు రాసేవారు ఇంచుకాడు ఉన్నప్పుడు మాత్రం ఒక్క క్షణం కూడా నన్ను వదిలిపెట్టి ఉండేవారు కాదు అనుమానం అనుమానం కదయా అభిమానం చూడు బాబు మా కోడల పిల్ల శిలుపా నలుపానండిపోయిలో పాలకోసం చూసారా అంత బుగ్గలు అంటారా ఈ రంగులో ఉంటాయి నేను కూడా వయసులో ఉన్నప్పుడు అలాగే ఉండేదన్నట మా వారు పదే పదే అంటుండేవారు ఆ చూడు బాబు మీ ఇద్దరు తీయించుకున్న ఫోటో ఒక్కసారి చూపించాయ ఫోటో ఫోటో మీరు అదే అదేమిటయ్యా మీ ఇద్దరు ఫోటో తీయించుకోకపోవడం అంటే మరీ సోదం ఏ టైం లేకుండా పోయిందయ్యా ఈ రోజుల్లో పెళ్లి కాకుండానే ఆడపిల్లల ఫోటోలు పర్సుల్లో పెట్టుకుని తిరుగుతున్నారు ఏమా బాబు మా వారు మాత్రం నా ఫోటో ఎప్పుడు పర్సులో పెట్టుకుని తిరిగేవారు ఇగో చూడు అమ్మాయి ఒక్కటే తీసుకున్న ఫోటో ఉందా ఉంది పర్వాలేదు ఆయా చూడాలని పెద్ద బాగా ఏమిటి తీసుకురా ఆఫీస్ లో ఉంది ఇదిగో సాయంత్రం వింటుకొచ్చేటప్పుడు అమ్మాయి ఫోటో తీసుకురాకుండా వచ్చావు ఇల్లు ఖాళీ చేయాల్సిందే ఫోటో తీసుకురాపోయినా ఇల్లు ఖాళీ చోట అదే బాబు తప్పకుండా ఫోటో తీసుకురా నాకు చూడాలన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దొరికిన షాక్ అలా డల్ అయిపోయావు విషయం ఏమిటి సుబ్బమ్ గారితో నాకు పెళ్ళైపోయిందని కోతలు కోసి ఇల్లు అయితే సంపాదించాం మన వాడిన నాటకం ఆటం నిలిచేటట్లేదురా ఏ మన అబద్ధం పాలు సతాయింపు మరీ స్ట్రాంగ్ గా ఉంది రోజు నా ఫోటో చూపించమని ఒకటే గోళ ఓహో సింతేనా పెద్ద నిరుద్యోగ సమస్యలా ఫీల్ అయిపోతా ఎందుకు సాయంత్రం ఏదైనా ఫోటో స్టూడియోకి వెళ్ళి ఎవరిదో ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి ఈవిడో నా పెళ్ళం చూపిస్తే పోలా దాంతో నా సమస్య తీరిపోతుంది అబ్బాది ఇది ఇవి చాలా ఫేమస్ మనకు కావాల్సిన ఈవినింగ్ గుడ్ ఫోన్ ఫోన్లో చాలా బిజీగా ఉన్నట్టున్నారు అదే లేదండి మిమ్మల్నిద్దరి కలిపి దిమ్మంటారా విడివిడిగా దిమ్మంటారా సకల్ తిమ్ముతారా ఫుల్ సైజ్ దిమ్మంటారా ఏ సైజ్ వద్దండి మాకు అమ్మాయి ఫోటో కావాలి చిన్న పిల్లలు కాదండి పెళ్లికి దిగిన పిల్లలవేనా పెళ్ళి పెరాలని అనుకుంటున్నారండి మీరు వచ్చిన ఫోటో స్టూడియో కండి అందుకే అడుగుతున్నామండి మాకు ఒక అందమైన అమ్మాయి ఫోటో చూపించండి అందమైన అమ్మాయి ఫోటో అంతే మీకు డ్రీమ్ కళ్ళ ఫోటో చూపిస్తాను చూడండి డ్రీమ్ ఇది డ్రీమ్ గార్డ్ ఇది తీసుకెళ్తే శుభం నా వంటి మీద వాతలు పెట్టి ఇల్లు ఖాళీ చేస్తుంది అది కరెక్ట్ అండి ఇది మీరే ఉంచుకోండి మేము చూసుకుంటాం ఈ అమ్మాయి బాగుంది కదా బాగుంటుంది కాకుండా సంవత్సరాల పక్షంగా ఉందా ఇది తీసుకెళ్తే శుభంగా ఈజీగా నమ్మించు ఏమండి ఫోటో ఖరీదంతా ఖరీదు అని అడుగుతున్నారు ఇంతకీ మీరు ఎవరు తాలూకా అండి తాలూకాల జిల్లాలు మీకు ఎందుకండి అనవసరం కదా అది సరే అనుకోండి మా రూల్స్ కు విరుద్ధంగా ఈ ఫోటోలు అమ్మకూడదు అమ్మితే మా కొంప మునుగుతుంది చూడండి ఈ ఫోటోతో మా వాడి కొంప నిలబెట్టాలనుకుంటున్నాం కానీ మీ కొంప తీయాలనుకోవట్లేదండి చూడండి నీకేం కూడా రాకుండా మేము చూసుకుంటాం అసలు నేను ఖరీదా చెప్పండి ఈ క్యాబినెట్ సైజ్ అయితే ఎనిమిది రూపాయలు ఇంకా పెద్ద సైజ్ అయితే ఇంకా పెద్ద సైజ్ వద్దు ఈ సైజ్ చాలు ఇదిగో పది రూపాయలు రెండు రూపాయలు చిల్లర కూడా అవసరం లేదు వస్తాం